యో వైదాం బ్రహ్మణ. ఏమండి ఏమండి బాబు బాబు వెనకాల తగ్గుతున్నాడు.
నీ పేరు వంశీకృష్ణ, లక్ష్మీ చైతన్య ఎవరు? రామారావు అమ్మాయి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Vaddi Harivamsi Krishna, M D homeo, M S C psychology, కృష్ణస్ హోమియో care అండి. నేను యాక్చువల్గా మాది స్వగ్రామం సంతనూతలపాడు. మా నాన్నగారి పేరు వడ్డీ శ్రీనివాసరావు. ఆయన నేను చదివిందంతా కూడా టెన్త్ వరకు కూడా శ్రీ సూర్య విద్యానికేతన్, ఒంగోలు అన్నవరపాడు, ఇంటర్ వన్నీ నారాయణ చైతన్యలో చదువున్నాను. నా బిహెచ్ఎంఎస్ ప్రొఫెషనల్ డిగ్రీ వచ్చేసరికి మహారాజా ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోమియోపతిక్ సైన్సెస్ విజయనగరంలో జరిగిందండి. ఆ తర్వాత ఎండి వచ్చేసరికి నేను స్టేట్ సెవెంత్ ర్యాంక్ రావడం జరిగింది రెండు వేల ఇరవై టైంలో. ఏఐపీజీటీ అని ఉంటుంది, దాంట్లో స్టేట్ సెవెంత్ రావడం జరిగింది. ఎండి హోమియో వచ్చేసరికి doctor Allu Ramalingaiah homeo medical college రాజమండ్రిలో చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు జూలైకి కంప్లీట్ అయింది. ఆ తర్వాత ఏంటయ్యా అంటే నేను ఒక చిన్న కాలం నుంచి వైద్య విద్యలో ఎన్నో రకాలుగా ప్రాక్టీస్ చేయటం కానీ, తెలుసుకోవటం కానీ, నలభై ఐదు హాస్పిటల్స్ తిరిగి నేర్చుకోవటం అన్నీ జరిగింది. ఇది అది పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటయ్యా అంటే అండి, ఎంతోమంది పేద విద్యార్థులు, పేద పేషెంట్లు కానీ, పేదవాళ్ళు కానీ అందరూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే అన్ని రకాల వైద్య సేవలు ఒకే విధమైన ఖర్చుతోటి రాదు. మన హోమియో వైద్యంలో కూడా ఏంటి అంటే అనేక రకాల వ్యాధులకు కానీ, డిసీజెస్ కానీ, ఆ తర్వాత అన్నిటికీ కూడాను తగిన ఖచ్చితమైనటువంటి ట్రీట్మెంట్, ఆ తర్వాత పర్మనెంట్ క్యూర్ ఉందండి ఇందులో హోమియో వచ్చేసరికి. ఆ తర్వాత నా ముఖ్య ఉద్దేశం, ఆ తర్వాత నా గోల్ టువర్డ్స్ హోమియోపతి ఏంటంటే అండి, ఎవరికైతే కూడా వాళ్ళకి క్రానిక్ గా తగ్గకుండా ఉన్న వ్యాధులకి, ఆ తర్వాత ఏంటయ్యా అంటే వాళ్ళకి ఎప్పటి నుంచో ఉన్న వ్యాధులు, ఆ తర్వాత వాళ్ళకి తక్కువ ఖర్చులో ఎక్కువ వైద్యం అందించి, ఆ తర్వాత ఏంటయ్యా అనుకుంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క పేదవాళ్ళకి కూడా నేను ఉచిత ఓపీ కన్సల్టేషన్ పెడదాం అనేసి ఈ కార్యక్రమంగా ఉద్దేశించుకున్నాను. ఆ తర్వాత ఏంటంటే నా ఈ క్లినిక్ పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటయ్యా అంటే, కేవలం మా నాన్నగారు వడ్డీ శ్రీనివాసరావు గారు, ఆయన చిన్నప్పటి నుంచి కూడా డాక్టర్ అవ్వాలి, ఖచ్చితంగా ఏదో ఒక వైద్య సేవలు నువ్వు ఉండాలి, ఆ తర్వాత అందరికీ కూడా అందించాలనేసి ఆయన ముఖ్య ఉద్దేశం అండి చిన్నప్పటి నుంచి కూడా. దాని కొరకే నన్ను చదివించడం జరిగింది. నేను కూడా ఈ క్లినిక్ కూడా ఆయన కోసం స్థాపించాను. ఆ తర్వాత ఏంటంటే ఖచ్చితంగా నా తరపున పేద వాళ్ళకి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితమైనటువంటి మంచి హోమియో వైద్య విద్య సేవలు అందించి.
ఈ హోమియో అనేది మన ప్రపంచానికి ఎలాగా వ్యాప్తి చెందింది, ఎలాగ అది ఆవిర్భవించింది అంటే అండి, పదిహేడు వందల యాభై ఐదులో doctor Samuel Christian Friedrich Samuel Hahnemann అనేసి ఫౌండర్ అండి, హోమియోపతికి ఫౌండర్. ఆయన జననం పదిహేడు వందల యాభై ఐదు, పద్దెనిమిది వందల నలభై మూడు వరకు ఆయన మరణించారు. ఆయన ఈ హోమియోపతి కనుక్కోవడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, ఆయన జర్మనీ డాక్టర్ గారండి. ఆయన బాగా అక్కడ ఎన్నో రకమైన అల్లోపతి డాక్టర్ గారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మొగలూరు లక్ష్మీ చైతన్య. నేను హోమియోపతి ఫిజిషియన్. నేను సాయిరామ్ మెడికల్ కాలేజ్ చెన్నైలో నా కోర్స్ కంప్లీట్ చేశానండి. ఇక్కడ మన కృష్ణాస్ హోమియో కేర్లో వర్క్ చేస్తున్నాను సార్తో పాటు. ఇక్కడ ఫీమేల్స్కి చాలా మెయిన్గా వచ్చేసి మన అన్- అన్ని ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ సంబంధించిన ప్రాబ్లమ్స్, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్, ఈవెన్ చిన్నపిల్లలకైనా అలర్జీస్ కానీ, సీజనల్ పరంగా వచ్చే ప్రాబ్లమ్స్ ఏదైనా కానీ ఇక్కడ మనం ట్రీట్ చేస్తామండి. చాలా మంది అలోపతిలో అయితే క్యూర్ ఉంటుంది, హోమియోపతిలో ఉండదు అని అనుకుంటారు. కానీ అలా కాదండి. ఇప్పుడు హోమియోపతిలో కూడా అన్ని రకాల అక్యూట్ కేసెస్, ఈవెన్ మంచి మెడిసిన్స్ తో మేము ట్రీట్మెంట్ అనేది ఇస్తాము. సో అందరూ వచ్చి మా సర్వీసెస్ అన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నామండి. Thank you. ముఖ్యంగా మనం చూస్తే అండి, ఫీమేల్స్ కి నెలసరి సమస్యలు కానీ, గర్భాశయ సమస్యలు కానీ, అండాశయ సమస్యలు కానీ, ఇంకా ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కానీ, హెయిర్ ఫాల్ కానీ, థైరాయిడ్ కానీ, ఇంకా వెయిట్ గెయిన్ అనే ఇష్యూస్ ఉన్నా కానీ, ఆ ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఇక్కడ మన దగ్గర ట్రీట్మెంట్ బాగుంటుందండి. సో తప్పకుండా ఆ, రండి.